షలోం, మనందరికీ సమాధానం కలుగునుగాక. యోబు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనము లేదా 4వ వచనము. అపవాది చర్మమును కాపాడుకొనుటకును చర్మమును తను ప్రాణమును కాపాడుకొనుటకై తనకు కలిగినది యావత్తును నరుడిచ్చును గదా. ఇంకొకసారి నీవు చేయి చాచి అతని ఎముకను అతని దేహమును మెత్తిన ఎడల అతడు నీ ముఖమును ఎదుటనే దూషించునని విడిచిపోవునని అనెను. అందుకు యెహోవా, అతడు నీ వశమున ఉన్నాడు, అతని ప్రాణము మాత్రము నీవు ముట్టవద్దని సెలవిచ్చెను. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలుదేరి అరికాలును మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మెత్తెను. అతడు ఒళ్ళు గోకుకొనుటకై చిల్ల పెంకులు తీసుకొని బూడిదలో కూర్చుండగా తన భార్య అయిన వచ్చి, నీవు ఇకను యథార్థతను వదలకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. చాలు. ఏందట? ఇంకొకసారి నాకు అవకాశం ఇచ్చినట్లయితే యోబు పెట్టిన బాధ వల్ల, వచ్చిన ఇబ్బంది వల్ల, వచ్చిన రోగం వల్ల నిన్నే దూషిస్తాడు, నిన్నే అవమానపరిచి నీ మీద ఉమ్ము వీసి అతను వెళ్ళిపోతాడు. యోబు మీద నీకున్న నమ్మకము, నిజమైన కుమారుడు అని చెప్పి నీవు కలిగి ఉన్న నమ్మకము అది పై పైనే వచ్చింది కానీ లోపల వచ్చింది కాదు అని చెప్పి సైతానుగాడు దేవుని దగ్గర నుండి తనకు ఒక దేవుని బిడ్డను పరీక్షించడానికి సైతానుగాడు పర్మిషన్ తీసుకొని వస్తాడు. పర్మిషన్ తీసుకునేటప్పుడు దేవుడు ఒకటి అంటాడు, తన ప్రాణమును మాత్రము ముట్టొద్దు, అతడు నీ ఎదుటనే ఉన్నాడు, వెళ్ళి పరీక్షించుకో. దేవుని బిడ్డగా ఉంటున్నప్పుడు మనం అనేక సార్లు అనేక కష్టాల గుండా, కన్నీటి గుండా, బాధల గుండా వెళ్ళాల్సి వస్తుంది దేవుని పరీక్షలో. అటువంటి వెళ్ళేటప్పుడు యోబుకున్న తెగింపు, యోబుకున్న మాటను కానీ, తన భార్య కూడా యథార్థతను వదిలేసి దేవుని దూషించి మరణము చచ్చిపో అంటది. తన ఇంటిలోనే సమాధానం లేదు, తన ఇంటిలోనే నరకము. కాబట్టి యోబు అటువంటి వాడు. అటువంటి స్థితిలో కూడా ఏమాత్రము మాట కూడా తనను ఏమాత్రము మాటల్లో కూడా తప్పు చేయకుండా, మాటల్లో కూడా తడబడకుండా, మాటల్లో కూడా సమాధానంగా ఇవ్వటం అనేది బహు ఆశ్చర్యం కలిగిస్తుంది. తన స్నేహితులు వచ్చినప్పటికీ, తన చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చినప్పుడు అడిగినప్పటికీ, తన భార్యను అడిగినప్పటికీ, ఎవరు అడిగినా సరే యోబు మాత్రం తన నోటి నుంచి ఒక్క మాటైనా దేవుణ్ణి దూషించటం కానీ, బూతులు కానీ, ఏ విషయమని కానీ తన నోటి గుండా ఒక్క మాటైనా దేవుణ్ణి దూషించే విషయంలో మాట రానే రాదు. మన జీవితంలో నేర్చుకోవాల్సినది, అక్కడ యోబు అంటాడు ఆ మాట తన భార్య చెప్పిన తర్వాత, కమ్మని అందుకతడు, మూర్ఖురాలుగా మాట్లాడుతున్నావు, నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలును అనుభవించుదుమా? కీడును మనము అనుభవింపమా కదా అనెను. ఈ సంగతులను ఏమి విషయము మందు యోబు నోటి మాటలతోనైనను పాపము చేయలేదు. ఏంటంటే నోటి మాట వల్ల కూడా పాపము చేయలేదు. మనం యోబుని మొత్తాన్ని ఒకవేళ యోబు గ్రంథాన్ని మొత్తం ధ్యానించినప్పటికీ, తన స్నేహితులు వచ్చి అడిగినప్పటికీ, తన బంధువులు వచ్చి అడిగినప్పటికీ, ఎంతమంది వచ్చి అడిగినా సమాధానం చెప్పే విషయంలో, దేవుణ్ణి అడిగే విషయంలో ఏమాత్రము తన నోటి ద్వారాగా కానీ తన ప్రవర్తన ద్వారా కానీ ఏమాత్రము పాపం చేసిన వాడు కాడు. అంత నీతిగా, అంత నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా యోబు కనపరుచుకుంటాడు. దేవునికి ఇష్టడిగా జీవించుకుంటాడు. సైతాన్ని కానీ ఓడిస్తాడో పరీక్షలో దేవునికి ఎదుట పాస్ అయి దేవునికి మహిమకరంగా జీవిస్తాడు. కాబట్టి మన జీవితము యోబు వల్లే కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కరువు వచ్చినా, వ్యాధి వచ్చినా, బాధ వచ్చినా, ఏ విషయంలో వచ్చినా దేవునికి ఇష్టడిగా ఉందాం. మన మాట వల్ల కానీ, మన ప్రవర్తన వల్ల కానీ ఏ విషయంలోనూ పాపము చేయకుండా దేవుని బిడ్డగా జీవిద్దాం. ఈ లోకంలో ఉన్నంత కాలము దేవునికి మహిమకరంగా వాడబడదాం. ఇంకొక వ్యక్తి గురించి మనం మాట్లాడుకుందాం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 6వ అధ్యాయము 4. అందుకు ప్రధానులను అధిపతులను రాజ్య పరిపాలన విషయంలోను దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలు తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. అందుకు మనుషులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని మరి ఏ విషయమందును అతనిలో లోపము కనుగొన లేమను కొనిరి. కాబట్టి ఆ ప్రధానులు అధిపతులను రాజు నొద్దకు సందడిగా కూడి వచ్చి, ఇట్లని రాజు దర్యావేషు చిరంజీవి యుందువుగాక. రాజ్యపు ప్రధానులను, సేనాధిపతులను, అధిపతులను, మంత్రులను, సేనాధిపతులను అందరూ కూడి రాజునొద్దకు ఖండితమైన చట్టము స్థిరపరచి దానిని శాసనమునుగా చాటింపజేయునట్లు వివేచన చేసిరి. ఎట్లనగా, 30 దినముల వరకు నీ యొద్ద తప్ప మరి ఏ దేవుని యొద్దనైనను, మానవుని యొద్దనైనను ఎవడును ఏ మనవి చేయకూడదు. ఎవడైనను చేసిన యెడల వాడు సింహాల గుహలో పడదోయబడును. రాజా, ఈ ప్రకారముగా రాజు శాసనములను ఒకటి పుట్టించెను. శాసనములను ఒకటి పుట్టించెను. మాదీయుల యొక్కయు పారసీయుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమౌగు శాసనముగా ఉండునట్లు దాని మీద సంతకము చేయమని మనవి చేసిరి. కాగా రాజునగు దర్యావేషు శాసనముల వ్రాయించి సంతకము చేసెను. దావీదు జీవితంలో, క్షమించండి, దానియేలు జీవితంలో మనం చూసినట్లయితే ఏ లోపమైనను ఏ తప్పైనను వాళ్ళు కనుగొనరండి. ఎందుకని? అక్కడ ఉన్న వాళ్ళు అందరికంటే బహు జ్ఞానము గలవాడు, బహు వివేకము గలవాడు, ఏ సమస్యకైనా పరిష్కారాన్ని చూపించేవాడు, ఏ కలభావమైనా సరే దేవుని కృప ద్వారాగా పొందుకొని దాన్ని వివరించేవాడు, అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి ఒక మాదిరికరంగా వాడబడుతూ ఉంటాడు. అలా వాడబడుతూ ఉన్న దానియేలుని కాస్త వాళ్ళు పగబట్టి అతని ఏదో ఒక రకంగా ఇబ్బంది పరచాలని, ఏదో ఒక రకంగా అతనిని రాజు రాజ్యం నుంచి పంపించాలని లేదా అతన్ని చంపాలని ఉద్దేశం ఉంచి వాళ్ళు చేస్తున్న ప్రతి కుట్రను మనం చదువుకున్నాం. అలా చదవటమే కాదు, రాజు కూడా దానికి మద్దతు ఇస్తాడు. అలా మద్దతు ఇచ్చినప్పుడు మనం ఇంకా కొంచెం ముందుకి మనం చదువుకుంటూ వెళ్దాం. 10వ వచనం, 10వ వచనం చదువుకుందాం. ఇట్టి శాసనములు సంతకము చేయబడినని దానియేలుకు తెలుసుకొనినను అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారముగా అనుదినము ముమ్మారు మోకాలిని తన ఇంటి పైగది కిటికీలో యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను.
వచ్చెను గనుక ఆ మనుషులును గుంపు కూడి వచ్చి దానియేలును తన దేవునికి ప్రార్థన చేయుట ఆయనను బతిమాలుకొనుటయు చూచి, రాజా సమ్ముఖమునకు వచ్చి శాసన విషయమును బట్టి, రాజా 30 దినముల వరకు నీకు, రైట్, ఏదైతే శాసనాన్ని దాన్ని రాజు రాయిస్తాడో ఆ శాసనానికి విరోధమైన దానియేలు చేస్తున్నాడు కాబట్టి దానియేలుని తీసుకువెళ్ళి సింహాల గృహలో వెయ్యాలి అని రాజు దగ్గరకు పోయి మనవి చేస్తాడు. దానియేలు అంటే రాజుకు ఎంత ప్రేమో, దానియేలు అంటే రాజుకు ఎంత ఇష్టమో, అంత ఇష్టమైన దానియేలుని కాస్త శిక్షింప చేయాలి అనుకుంటే రాజు ఎంతగా దేవుణ్ణి బతిలాడుకుంటాడో. దానియేలు అంటే అంత నమ్మకము, దానియేలు అంటే అంత ప్రేమ, దానియేలు అంటే అంత విశ్వాసం గలవాడు. ఏ తప్పును చేయకుండా యథార్థమైన వాడిగా, దేవుని బిడ్డగా జీవిస్తూ ఉన్నవాడికి తన లేఖనముల ప్రకారం ఏమాత్రము భయపడకుండా దేవునికి ప్రార్థించే విషయంలో మాత్రం తెగిస్తారండి. తెగించి ప్రార్థన చేస్తాడు. తనకు తెలుసు ప్రార్థన చేసినట్లయితే నా ప్రాణానికి కూడా హాని అని. కానీ ప్రాణాలనైనా పణంగా పెడతాడేమో కానీ ప్రార్థన చేయకుండా మాత్రం ఉండనే ఉండడు. దానియేలులో చూసిన మనం నేర్చుకోవాల్సి ఉన్నది ప్రార్థన. ఎటువంటి సమయంలోనైనా సరే, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ప్రార్థన మానుకోవటము అనేది దానియేలు జీవితంలో మనం చూడనే చూడము. ఇందాక మనం చూసాం, యోబు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే తన మాటను కానీ తన ప్రవర్తన విషయంలో కానీ పాపము చేసేవాడు కాదు. ఇప్పుడు దానియేలు మాత్రం తన ప్రాణము పోతుంది అని తెలిసి కూడా ప్రార్థించే విషయంలో మాత్రం మానుకోనే మానుకోడు. ప్రాణమైన పోగొట్టుకుంటాడేమో కానీ ప్రార్థన చేయకుండా మాత్రం ఉండనే ఉండడు. కాబట్టి మన జీవితంలో నేర్చుకోవాల్సినది, ప్రార్థించే విషయంలో ఏ ఆటంకం వచ్చినా, ఎటువంటి పరిస్థితుల్లో నుంచైనా సరే ప్రార్థన చేయకుండా మనము భోజనము కూడా చేయకూడదు. కాబట్టి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ప్రార్థిద్దాం దానియేలు వలె. ఆ మాట కొంచెం ముందు చదువుకొని ముందుకు వెళ్దాం. 16వ వచనం, 16వ వచనం ధ్యానిద్దాం. అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంటులు దానియేలును పట్టుకొని సింహాల గృహలో పడదోసిరి. పడదోయగానే రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయిని తీసుకొని గృహ ద్వారమున వేసి దాన్ని మూసిరి.
దానియేలు ప్రార్థన చేసినందుకు దానియేలుని తీసిపోయి సింహాల గుహలో వేస్తారు. రాజుకి ఇష్టం లేదు. రాజుకి ఎంత మాట అంటాడు, దేవుడు నువ్వు సేవిస్తున్న, పడదోయబడినప్పుడు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును. దానియేలు, ధైర్యంగా ఉండు, నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు. ఒక అన్యుడు చెప్పటము, దేవుణ్ణి గురించి ఒక అన్యుడు దానియేలుకి చెప్పటం ఎంత ఆశీర్వాదం అండి, ఎంత దేవునికి మహిమ కలుగజేస్తుంది. నీ జీవితంలో, నా జీవితంలో ఇటువంటి ప్రార్థన పరుడుగా ఉన్నట్లయితే సింహాలు నోర్లు కూడా దేవుడు మూయిస్తాడు, దానియేలుని బయటికి తీసుకొస్తాడు. కాబట్టి అటువంటి ప్రార్థన కలిగి మన చుట్టూ ఎంత మంది శత్రువులు ఉన్నా, ఎంతమంది ఆపద కలిగి ఉన్నా, ఎటువంటి కరువు ఉన్నా, కష్టం ఉన్నా, బాధ ఉన్నా, ఇబ్బంది ఉన్నా, కానీ ఏది మనకు ఆటంకం, ఏది కూడా మనల్ని ఏమీ చెయ్యదు. ఎందుకని? నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు వింటాడు, సమాధానాన్ని ఇస్తాడు, నీకు కావలసిన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు, నీ శత్రువుల నుంచి నిన్ను కాపాడతాడు. కాబట్టి ప్రతి ఒక్కరము ప్రతిరోజు ప్రార్థిద్దాం, దేవునికి మహిమకరంగా జీవిద్దాం. మూడో వ్యక్తి ఎవరో చూద్దాం. మూడో వ్యక్తి గురించి మనం ధ్యానిద్దాం. ఆదికాండము 5వ అధ్యాయము 22వ వచనము, హానోకు, లేదా 21వ వచనము. హానోకు 60 ఏండ్లై బ్రతికి మెతూషాయేలును కనెను. హానోకు మెతూషాయేలును కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ 365 ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. మనం చదివింది రెండు వచనాలైనా కావచ్చు, రెండు మూడు వచనాలైనా కావచ్చేమో కానీ హానోకు ఎన్ని దినాలు, ఎన్ని సంవత్సరాలు దేవునితో గడిపాడు? సుమారుగా ఎన్ని ఉంటాయి? తన జీవితాంతము ఎన్ని రోజులైతే తను అప్పుడు దాకా 300, తర్వాత 365, 365 సంవత్సరాలు. ఈరోజు మనం అనుకుంటాము 365 రోజులు మనం దేవునితో కరెక్ట్గా ఉండలేము. 360 రోజులు కాదు, కనీసం వారం 7 రోజులు మనము దేవునితో బహు ఖచ్చితమైన దేవుని సఖ్యత కలిగి ఆయనతో నడిచేవారిగా, ఆయన కుమారులుగా, ఆయన బిడ్డలుగా మనం జీవించలేము. కానీ 365 సంవత్సరాలు హానోకు దేవునితో నడుస్తాడు. ఇటువంటి నడిపింపు దేవుడు ఏం చేస్తాడు? అతనిని తీసుకొని వెళ్ళిపోతాడు. మన జీవితంలో నేర్చుకోవలసినది ఈ ముగ్గురు జీవితాల్లో మనం ధ్యానించుకున్నట్లయితే, ఒకళ్ళేమో శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఉన్నదంతా పోగొట్టుకున్నప్పుడు తన నోటి ద్వారాగా కానీ, తన ప్రవర్తన ద్వారాగా కానీ యోబు పాపము చేయలేదు. దానియేలు తన ప్రాణానైనా పోగొట్టుకోవాలనుకుంటాడే కానీ ప్రార్థనను మాత్రం విడిచి పెట్టలేదు. హానోకు తన బ్రతికినంత కాలము దేవునితో నడుస్తాడు. కాబట్టి ఈ వాక్యము మనందరికీ ఆశీర్వాదకరంగా మారాలని, ప్రతి ఒక్కరూ వీళ్ళ జీవితాలు ఆధారం చేసుకుని దేవునితో మనము కూడా నడిచేవారిగా, ప్రార్థించేవారిగా, దేవునికి మహిమకరంగా, యథార్థవంతులుగా, నీతిమంతులుగా జీవింపాలని ప్రార్థిద్దాం. మహాపరిశుద్ధమైన ప్రేమగల మా తండ్రి నాయన, హానోకు వలె ప్రభువా, మా జీవితాలను నాయన నీతో గడిపే భాగ్యం మాకు దయచేయండి. ప్రతిరోజు, ప్రతి నాయన వారము, ప్రతి సంవత్సరము, ప్రతిరోజు అయా నీతో గడిపే, నీతో నడిచే భాగ్యం మాకు అనుగ్రహించండి. హనోకు ఎలాగైతే ఇచ్చారో ప్రభు, అలాగనే మాకు కూడా అనుగ్రహించమని. అలాగే నాయన యోబు వలె ప్రభు, ఎన్ని కష్టం వచ్చినా, ఉన్నదంతా పోగొట్టుకున్నా, ఆస్తంతా పోగొట్టుకున్నా, బిడ్డలు పోగొట్టుకున్నా, తన ఒంటి నిండా నాయన రోగము వచ్చినా నిన్ను మాత్రం విడిచిపెట్టకుండా, నిన్ను దూషించకుండా, నీతిగా యథార్థముగా నాయన తన జీవితాన్ని కొనసాగిస్తాడు. అటువంటి జీవితము మాకును అనుగ్రహించమని, నీతిగా యథార్థంగా నీ బిడ్డలుగా జీవించడానికి సహాయము దయచేయండి. అలాగే నాయన దావీదు తన ప్రాణాలైనా పోగొట్టుకోవాలనుకుంటాడు కానీ ప్రార్థనను మాత్రం విడిచిపెట్టలేదు. అయ్యా, మా జీవితంలో కూడా ప్రభువ ప్రార్థనని మా చుట్టూ, మా గృహం చుట్టూ, మా బిడ్డల చుట్టూ కంచె వేసుకునే భాగ్యం మాకు అనుగ్రహించండి. ఆ ప్రార్థనే దానియేలును కాపాడింది. ఆ ప్రార్థనే సింహాల నోర్లు మూపించింది. ఆ ప్రార్థనే అనేక మందికి ఆశ్చర్యకార్యాన్ని కలిగించింది. ఆ ప్రార్థనే.